Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియోలో టేస్టీ అయిన నోరూరించే మామిడికాయ తురుము పచ్చడి అండి. టేస్ట్ అనేది చాలా బాగుందండి. ఈ మామిడికాయ తురుము పచ్చడి చేసుకునే దానికి ఎంతో సమయం పట్టదండి. జస్ట్ 20 మినిట్స్లో అయితే ఈ మామిడికాయ తురుము పచ్చడిని అయితే చేసుకోవచ్చు. ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో సన్నగా తురుము పెట్టుకున్న మామిడికాయనైతే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద సైజు మామిడికాయనైతే తీసుకొని దాన్ని తురుముకున్నానండి. తురుముకున్న మామిడికాయని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత అందులో 3 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోండి. మీకు కారం అనేది తక్కువ అనిపిస్తే మీరు ఇంకో టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి. అలాగే మీకు కారం అనేది ఎక్కువ అనిపిస్తే ఒక టేబుల్ స్పూన్ తగ్గించి అయితే వేసుకోండి. రుచికి సరిపడినంత కారం అయితే వేసుకున్న తర్వాత అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకున్న కారం, పసుపు, ఉప్పునైతే బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. వేసుకున్న కారం, ఉప్పు, పసుపు మామిడికాయ తురుముకు పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1.5 టేబుల్ స్పూన్ ఆవాలను అయితే వేసుకొని బాగా వేపుకోవాలండి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ ఆవాలను అయితే బాగా వేపుకోవాలి. ఆవాలు అనేటివి చిటపటలాడాలండి. అప్పటి వరకు అయితే బాగా వేపుకోవాలి. ఆవాలు మెంతులు అనేటివి కలర్ చేంజ్ అయ్యి ఆవాలు అనేటివి ఇలా చిటపటలాడుతుండగా స్టవ్ అయితే ఆఫ్ చేసి వాటిల్ని ఒక మిక్సీలోకి అయితే తీసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసి అయితే తీసుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకున్న ఆవాల పొడిని అయితే పక్కన పెట్టుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇందాక మనం ఆవాలు వేయించుకున్న కడాయిని అయితే పెట్టుకొని 100 గ్రాముల ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ అనేది వేడెక్కుతుండగానే 1 టేబుల్ స్పూన్ ఆవాలు అయితే వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను అయితే వేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలను అయితే వేసుకోవాలి. వీటిల్ని బాగా వేపుకోవాలండి. పోపు అనేది బాగా వేగాలి. ఇలా బాగా వేగిన తర్వాత అందులోనే 10 వెల్లుల్లిపాయలను వేసుకొని బాగా వేపుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ని అయితే చేసుకోండి. అప్పుడే మనకి త్వరగా అయితే అయిపోతుంది. ఒక 2 నిమిషాల పాటు బాగా వేపుకున్న తర్వాత అందులోనే గుప్పెడంత కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు అనేది చిటపటలాడడం తగ్గిపోయిన తర్వాత ఇక్కడంతా ఇంగువనైతే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇంగువనైతే మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పోపు అనేది బాగా చల్లారనివ్వాలండి. పోపు అనేది బాగా చల్లారిపోయిన తర్వాత ఇందాక మనం ఉప్పు కారం వేసి బాగా మిక్స్ చేసుకున్న మామిడి తురుములో అయితే ఈ పోపునైతే పోసుకోవాలి. పోపునైతే పోసుకున్న తర్వాత నేను చూపించిన విధంగా అయితే నీట్గా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ ఆవపిండిని అయితే వేసుకోవాలి. ఆవపిండి అనేది మామిడి తురుముకి బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకునేటప్పుడు మీరు నేను చూపించిన విధంగా అయితే మిక్స్ చేసుకోండి.
మీరు ఇలా కలిపేటప్పుడే టేస్ట్ అయితే చూడండి. సాల్ట్ అనేది తక్కువ అనిపిస్తే కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవచ్చండి. మీకు సాల్ట్ అనేది సరిపోతే ఇంకా అసలు అవసరమే లేదండి. నాకు ఇక్కడ సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక జాడీలోకి అయితే స్టోర్ చేసుకోవడమే. ఇంతేనండి, టేస్టీ అయినా నోరూరించే mamidikaya thurumu pachadi అయితే రెడీ. వేడి వేడి అన్నంలో ఈ మామిడికాయ తురుము పచ్చడిని అయితే వేసుకొని కొద్దిగా అలా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే ఉంటుందండి నా సామిరంగా. నేను చెప్పేది కాదండి, మీరు ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.